హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి నేను ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ ఒక కొత్త ఫ్రెండ్ కనపడిందండి, శైలజ గారు అని. ఆవిడ నన్ను గుర్తుపట్టారండి. మీరు యూట్యూబర్ కదా అని అడిగారు. అవునన్నాను. అయితేనండి మీకు గిఫ్ట్గా టమాటాలు ఇస్తున్నాను అంది అని ఇచ్చారండి. టమాటాలు ఇచ్చి ఊరికే ఇవ్వట్లేదండి, దీన్ని పచ్చడి పెట్టి నాకు చూపించాలి అన్నారు. సరే అని పచ్చడి పెట్టి చూపిద్దామని తూకం వేసానండి. కరెక్ట్గా అర కేజీ ఉండే. ఆవిడ కొనుక్కెళ్తా, అర కిలో మీద ఒక కాయ ఉందన్నమాట. సరే వేసేద్దామని చెప్పి చూశానండి. ముందు వీటిని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టాలండి. ఆరబెట్టాక ముక్కలు కోసుకుందాం. కాయని ఇష్టమైతే పెద్ద పెద్ద ముక్కలు కావాలంటే 4 కోసుకోండి. అంత పెద్ద ముక్కలు తినలేమనుకుంటే 8 కోసుకోండి. కోసుకుని చూపిస్తానండి తర్వాత ఏమేమి వేయాలో. కాయలండి శుభ్రంగా కడిగాక ఇలా ఒక క్లాత్ తుడిసేసి చక్కగా ఆరబెట్టండి. గాలికి, ఎండలో పెట్టొద్దు, ఊరికే గాలికి ఆరబెట్టండి. బాగా తడంతా ఆరిపోయాక ముక్కలు కోద్దాం. టమాటా ముక్కలు ఇలా కోసుకోండి. చిన్న అయితే 4, పెద్ద అయితే 8 ముక్కలు ఇలా కోసుకుని ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అరకిలో కదా, అందుకని పావు సేరులో సగం అన్నమాట ఇది. ఉప్పు అంతా ఇప్పుడే వేయద్దు, ఎక్కువ వేస్తే ముక్కలు పీల్చేస్తున్నారు. కొంచెం సగం వేసుకోండి. సగం వేసి చక్కగా కలిపేసి వీటిని ఈ రోజంతా నాననివ్వండి, ఊరాలన్నమాట. ఊరాక రేపు ముక్కలు ఎండబెట్టుకుందాం, మళ్ళీ చూపిస్తాను. ఇలా ముక్కలు ఉప్పు పసుపు చక్కగా కలిపేసేసుకోండి. కలిపేసేసి మూత పెట్టేయండి. దీని సంగతి రేపు చూద్దాం. నిన్న కోసి పెట్టిన టమాటా ముక్కలండి ఇలా ఊరిని, నీరు కూడా బాగానే వచ్చింది. వీటిని చక్కగా పిండి ఎండబెడదాం. సాయంత్రం దాకా ఎండితే చాలండి, ఓ గలగల్లాడేదాకా ఎండ అవసరం లేదు. కాయలు అయితే చాలా పుల్లగా ఉన్నాయండి. కొంచెం చింతపండు తగ్గించవచ్చు. మామూలుగా అయితే కేజీకి 200 పెడతాము. ఈ అర కేజీ కాబట్టి ఒక 90 గ్రాములు పెడితే సరిపోతుంది, పుల్లగా ఉంది కాబట్టి. తీపిగా ఉంటే 100 గ్రాములు వేయాల్సింది అర కేజీకి.
నేను ఒకేసారి సంవత్సరానికి సరిపడా పెట్టనండి, నాకు ఎందుకు సంవత్సరానికి సరిపడా ఇష్టం ఉండదు. ఇట్లా అప్పుడప్పుడు ఒక అరకిలో పట్టుకుంటూ ఉంటాను అన్నమాట. ఇప్పుడు ఎక్కువ మనం కూడా తింటలేదు కదండి, బీపీలు షుగర్లు వచ్చాక ఎవరికాళ్ళు పచ్చడి జోలికి వెళ్ళట్లా, అందుకని చాలా తగ్గిపోయినాయి పచ్చళ్ళు. వెనకైతే 2 కేజీలు 3 కేజీలు అలా పెట్టేదాన్ని, ఇప్పుడు అరకిలోనే ఎక్కువ అవుతుంది అన్నమాట నాకు. ఇందులో చింతపండు నానబెట్టాలండి. ఇప్పుడు ఈ నీళ్ళలో నుండి చింతపండు నానబెడుతున్నాను. 90 గ్రాములు కరెక్ట్గా. చక్కగా ఒలిసి పెట్టుకోండి, గింజలు పీసులు ఏమీ లేకుండా. సాయంత్రానికి నానిపోతుంది. ఈలోపు మనకి ముక్కలు కూడా ఎండిపోతాయి. సాయంత్రం రుబ్బేసుకోవచ్చు అనమాట పచ్చడి. ముక్కలు ఎండబెట్టి వస్తాను. టమాటా ముక్కలు ఇలా ఎండితే సరిపోతాయండి. చింతపండు కూడా చక్కగా నానిపోయింది. వెల్లుల్లిపాయలు ఒక 75 గ్రాములు వేసుకోండి. పావు సైడ్లో సగం కారం, 2 స్పూన్లు మెంతిపిండి. ఇవ్వండి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ముందు చింతపండు మిక్సీలో నూరుకోవాలి. చింతపండు నుండి ఇలా మిక్సీ జార్లో వేసుకుని చక్కగా మెత్తగా రుబ్బేద్దాం. చింతపండు నుండి ఇలా మెత్తగా రుబ్బేసుకోండి. వెల్లుల్లిపాయలు కూడా చిన్న మిక్సీ జార్లో వేసుకుని కచ్చపచ్చ నూరండి. అలాగే మెంతులు వేయించుకుని పొడి కొట్టుకోండి. కమ్మటి వాసన వచ్చేదాకా వేయించండి మెంతుల్ని. 2 స్పూన్లు అయితే సరిపోతుందండి. 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి సరిపోతుంది. కమ్మటి వాసన వచ్చాక చల్లారనిచ్చి మనం పౌడర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇవన్నీ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పడదాం. మిక్సీలో వేస్తే బాగా కలుస్తుంది అనమాట. అందుకని వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా వేసేద్దాం. వేసి ఒకసారి మిక్సీ పట్టుకొస్తాను. నిన్న ఉప్పు మొత్తం వేయలేదు కదండి, ముక్కల్లో కొంచెం వేసాము. ఇప్పుడు ఆ కడమాది ఇప్పుడు వేసేసి రుబ్బుకున్నా. ఇలా మెత్తగా రుబ్బేసుకోండి. తర్వాత ఈ ముక్కలు కూడా కలిపేసుకోండి. శైలజ గారు మీరు అడిగారు కదా, అందుకే మీకోసం ఈ పచ్చడి తయారు చేశాను. చూసి సేమ్ ఇలాగే పట్టుకోండి. ఈ పర్ఫెక్ట్ కొలతరండి, సేమ్ ఇలాగే వేసుకోండి. అన్నీ చక్కగా సరిపోయినాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తిరగమాత పెట్టుకోవటమే. నేనైతే ఒకేసారి పెట్టను, ఒక వారం రోజులు సరిపడా పెడతా ఉంటాను అనమాట. ఉప్పు, కారం, మెంతిపొడి, వెల్లుల్లిపాయలు అన్నీ చక్కగా సరిపోయినాయి. చాలా చాలా బాగుందండి. మీరు ఇచ్చిన కాయలు కూడా మంచి టేస్ట్గా ఉన్నాయి. కొంచెం తిరగమాత వేసి చూపిస్తాను.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ పచ్చడి తిరుమాత పెట్టుకుందామండి. కొంచెం కొంచెం ఇట్లా వేసుకోండి. వేరుశనగ నూనె అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, అది వేసుకోండి. 2 ఎండుమిరపకాయలు వేసి వేయించండి ముందు. 2 వెల్లుల్లి గర్భాలు, కొంచెం పచ్చడి కాబట్టి చాలా సరిపోతుంది అన్నమాట. మీకు ఇష్టమైతే శనగపప్పు మినపప్పు వేసుకోండి, నేనైతే వేయను. నాకేంటి వాసన వచ్చినట్టు ఉంటాయండి పప్పు నిలవ ఉంటే, అందుకని వేయను అనమాట. ఆవాలు చిటపట్లాడేదాకా వేయించుకుందాం. కరివేపాకు కూడా వేసేయండి. పప్పులు లేకపోతేనండి నిలవ ఉండ అంత వాసన రాదు, పప్పులుంటే త్వరగా వాసన వచ్చేస్తుంది అనమాట, అందుకని వేయను. ఓకే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాం. పోపు ఇలా చల్లారిపోయాక కలిపేసుకోవటం. పచ్చట్లో కలిపేసి తిప్పితేనండి నూనె ఎక్కువ ఏమవుదు, సరిపోతుంది అనమాట. అంతేనండి. చూసారా అంత ఈజీగా పట్టేసుకోవచ్చు పచ్చడి, ఓ పెద్ద కష్టమేమి కాదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.